2 రోజులు కొంచెం ఫుల్ బిజీయే
ఎవరా?
మీకు నాకునే.
ఏ?
మీరు టక్ టకా కుట్టేస్తూ ఉంటే నేను చక్క చక్క హెమ్మింగ్లు పాల్స్లు అవన్నీ వేసేస్తూ ఉంటాను.
ఉమ్.
ఇగో డ్రెస్సులు ఇచ్చింది చూడండి. నేను నాకు తెలిసి ఇది పెట్టేశారు అనుకుంటున్నాను నేను.
ఏంటి?
ఎగ్జిబిషన్లో తెచ్చినట్టుంది లక్నో వర్క్ డ్రెస్సులు.
హైదరాబాద్ అంటే అన్నీ ఒకేలా ఉన్నాయి.
ప్యాంటుని డ్రెస్సుని ఇది అదేమో ప్యాంటు డ్రెస్ కలిపి, ఇదేమో చున్నీ.
ఉమ్. ఇద్దరయ్యా ఏంటి?
ఒకటే అండి, ఒక డ్రెస్ ఇది. అదేమో మొన్నట్లాగా ప్యాంటు చున్నీ కలిపిచ్చాడు ఒకటేని.
ఉమ్.
ఇదేమో దాని మీద చున్నీ.
ఆహా, చున్నీ ఇది.
ఇది వేరే టాపు. ఈ టాపును ఆల్ట్రేషన్ చేయమని ఇచ్చింది. అంటే సేమే ఉంది కానీ ఓపెన్ చేయండి.
ఉహుం. కొత్తదేనా ఇది?
ఇది కొత్తదే.
కొత్తదే. ఆహా, వర్క్.
కుట్లు మీద కుట్లేమంది ఆల్ట్రేషన్.
ఆహా.
సేమ్ కలర్ తీసుకుందటి.
ఆ, ఇది వైటే.
అందులోనే ఆరెంజ్ బ్లూ గ్రీనే ఉన్నాయి, ఇందులో ఆరెంజ్ బ్లూ గ్రీనే ఉన్నాయి.
ఉమ్.
అంటే డిజైన్ వేరే ఉందిలే, నచ్చినట్టుంది.
అదే ఇంకా అది.
ఇంక రెండు ఒకటి తీసుకుంది. ఇది కొత్తదేనంట.
ఉహుం.
ఇవన్నీ ఎగ్జిబిషన్లో కొన్నది అనుకుంటున్నాను నేను.
అదే రెడీమేడ్ కొనేసిందన్నమాట. ఇది కుట్టించినట్టే ఉంటుందండి ఇది.
ఏది
అది రెడీమేడ్దే.
రెడీమేడ్దే. భుజాలు జారిపోతుందని సోలార్ బట్టలు నేయమని ఇచ్చింది.
ఆహా. లేదు దీనికి. కానీ మెడ అయితే మెడ.
సోలార్ బట్ట మెడ పెద్దగా ఉందంటే వేసుకుందంట ఆవిడ.
అదే.
వేసుకుంటే జారిపోతున్నాయి భుజాలని సోలార్ బట్టలు నేయమని ఇచ్చింది. కానీ బాగుంది. ఇది దుప్పటి వర్క్లా ఉందండి.
ఆ,
మా అమ్మ దాంట్లో ఈ బెడ్షీట్ ఎవరిదని అడుగుతుంది. నేను అది బెడ్షీట్ కాదే టాపు అంటే నీదేనా అని అడుగుతుంది.
బెడ్ అలాగే ఉంది డిజైన్.
ఎక్కువ రేట్లండి ఈ బట్టలు.
అంతే. ఇది వెనకాల కూడా ఇచ్చాడు చూడండి బార్డర్.
వెనకాల కూడా బాగా రేట్లు.
వెనకాల కూడా వచ్చింది.
కానీ ఇది భలే ఉందండి, సూపర్ ఉంది ఇది అసలు.
ఇది బాగుంది, బాగుంది. వైట్ మీద.
ఎంత అయ్యో వీడియోలో ఎంత బాగా కనబడుతుందో.
ఆ, చాలా బాగా కనబడుతుంది.
సూపర్. ఆవిడ వేసుకుందంటే ఆవిడ తెలిపేమో బాగుంటుంది.
సున్నీయే ఇది, సున్నీయే బాబా.
చున్నీ అండి, చున్నీ అంచులు కుట్టాలి.
చాలా.
మామూలు మిషన్ మీద కుట్టమని పీకో చెయ్యొద్దు అంది.
ఇదే. ఆహా. ఇదే బాగుంది చున్నీ. డ్రెస్ అంతా ఉంది అది కూడా.
ఇప్పుడు లైనింగ్ తేవాలి దానికి.
ప్యాంట్ ఇందులో ఇచ్చేసాడా?
అందులో ఇచ్చాడు ప్యాంటు. కాళ్ళకి పువ్వులు కూడా ఇచ్చాడు చూడండి.
ఉమ్.
చేతులకు పువ్వులు ఇచ్చాడు, కాళ్ళకి పువ్వులు ఇచ్చాడు.
బా, చేతులు కూడా ఇచ్చాడా?
చేతులకు కాళ్ళకి కూడా ఇచ్చాడు. ఈ కాళ్ళు ఇయ్యి.
ఆ,
అయ్యో ఇగో ఇవేమో ఈ చేతులు ఇయ్యి, అయ్యేమో ఈ దగ్గర ఉన్నాయేమో కాళ్ళు ఇయ్యి.
అవును, ఇలాగే చేస్తాను.
అవి కాళ్ళకి చేతులకి సేమ్ ఇచ్చాడు. భలే ఉంది.
రేట్ రేట్ ఎక్కువ ఉంది.
కోరా కలర్ ఏమో అదిరిపోయింది డ్రెస్.
ఇది ఎలా ఉందంటే క్లాత్ కత్తెర, మన కత్తెర.
అదండి కోరా అంటే కద్దరు అదే.
కూర అంటే కత్తెర బాగా ఉంది, అందుకే తీసుకుని ఉంటుంది.
ఇప్పుడు ఎగ్జిబిషన్లో అన్నీ ఇవే ఉంటాయండి డ్రెస్సులు.
ఆ, ఆ,
ఇంకా పల్చటిది ఉంటుంది చూసారు, అదొక రకమైన జార్జెట్ క్లాత్లు అంటే దాని మీద వర్కులు చాలా బాగుంటాయి.
ఆ, ఓకే.
సూపర్.